హలో అండి అందరికీ, బీరకాయ పచ్చనిపప్పు కూర ఎలా వండుకోవాలో నేను మీకు చూపిస్తానండి. మీరు పచ్చెనగపప్పు నానబెట్టి ఉడకపెట్టడం మర్చిపోయారా? పర్వాలేదని నేను చెప్పిన విధంగా చేస్తే చక్కగా వండుకోవచ్చు. ఫస్ట్ బాండి పెట్టుకోవాలని పొయ్యి మీద పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇక్కడేనండి మ్యాజిక్. పచ్చెనపప్పు ఇక్కడ ఎక్కువగా వేసుకోవాలండి. ఇలా ఎక్కువగా వేసుకున్న తర్వాత లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగ అవసరం లేదు. కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు యాడ్ చేసుకుని వేగిన తర్వాత టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. టమాటా కూడాను కొద్దిగా వేసిన తర్వాత కొద్దిగా కలుపుకొని రెండు నిమిషాలు మనం మగ్గనిద్దాము. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దాంట్లో బీరకాయ అనేది యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేద్దాము. ఒకసారి మళ్ళీ ఒకసారి మనం కలుపుకుందాము. ఈ విధంగా చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. మనం బీరకాయ పచ్చనిపప్పు వండుకున్నప్పుడు మీరు పచ్చనగపప్పు నానబెట్టి ఉడకబెట్టుకోవడం కన్నా నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకో, చాలా త్వరగా అయిపోతుంది. అదంతా వేస్ట్ కదా, టైం వేస్ట్. ఇలా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. చూడండి, ఈ విధంగా మగ్గిందనమాట. ఇక్కడే పచ్చనిపప్పు ఆఫ్ అనేది ఉడికిపోతుంది మనకి. ఒకసారి మనం కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు మగ్గింది చూడండి, చాలా దగ్గరికి పడిపోయింది, మగ్గింది కదా. దీంట్లో అనేది మనము పసుపు, ఉప్పు, కారం అనేది తగినంత యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత తింటే అంత యాడ్ చేసుకోండి. అది కూడాను యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా దగ్గరికి పడిద్దండి. మళ్ళీ ఇలా దగ్గరికి పడిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేద్దాము. వాటర్ కూడాను కొద్దిగా పోసుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్దిగా పోసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ అయితే పచ్చెనపప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు మొత్తం పచ్చెనగపప్పు మొత్తం అనేది ఉడికిపోతుంది. మనకి చాలా టేస్టీగా ఉంటుందండి కూర కూడాను. కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటే గనక ఆ కూర అనేది తీపి అనేది ఉండదు.
బీరకాయ ముక్కలు వేసుకున్నప్పుడు కూడా ఉప్పు యాడ్ చేసుకుంటే తీపి అనేది ఉండదు కూర. రెడీ అయిపోయిందండి బీరకాయ పచ్చనిపప్పు.